ఆండాల్ తిరువడిగలే శరణం. చిత్తం சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய். பேத்தம்மை துன்னம் களத்தில் பிரச்சனைக்குஹா லைங்களை கொல்லம்மல் போகாது இத்தை பலை கொள்வா அன்று கான் கோவிந்தா எத்தைக்கு மேலேலு பிறவிக்கும் உந்தன்னோடுத்தேமே ஓ మునుకే నామాల్ శ్రీ. ఓం మూతిన్నాం బాక్మంగల్ మాతేలోరెంబావాయ్. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక జీవితం నడుపుకును అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలనా నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్మలను ధన్యులము చేసినాడవు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పరాను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. కానీ మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వమందు వరకును నీకు అనివార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండు వారము కామా. మా యందు ఇతరములై ఆక్షేపములేనున్న వానిని తొలగించి మమ్ము కృపచూడుము స్వామి. సదా నీ సేవలను మా కోసమగును అని వ్రత ఫలమును ఆండాళ్ తల్లి వివరించింది.